యా, మీరు చూస్తున్నది నా బండి. మొన్న గ్యారేజీకి పోయినప్పుడు స్టిక్ కుండ అనేది అరిగిపోయిండే, బుష్ లూజ్ అయినా అని చెప్పేసి కుండే మార్పించిన. తెలంగాణలో దాన్ని కుండ అంటారు, ఆంధ్ర రాయలసీమలో మాత్రము స్టిక్ గడ్డ అంటారు. దీని ఒక కుండ ఒకటి విత్ బుష్ తోటి 1600 ఏం పడ్డది. ఇది కట్టినందుకు 2500 ఛార్జ్ చేసిండు అన్నట్టు. మొత్తం ఈ 5 పిన్నుల సెటప్ మొత్తం చేయించేసిన. కాకపోతే వెల్డింగ్ మంచి ఆయన ఉంటేనే మంచిగా నీట్గా కడతాడు, లేదంటే గిన కొంచెం అన్బ్యాలెన్స్ అయినా కానీ పిన్నులు ఇరిగిపోతుంటాయి. పిన్నులు ఇరిగిపోయినాయంటే మళ్ళీ కుండని మళ్ళీ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే పిన్నులు మాటి మాటి కట్ అవుతుంటాయి కాబట్టి. అట్లని ఎక్స్పీరియన్స్ ఉండి మంచిగా మెజర్మెంట్ చేసుకొని మంచిగా చేస్తేనే కుండ అనేది సెట్ అవుతుంది అన్నట్టు. ఇవి మాత్రం బకెట్కి పెద్ద పెద్ద రాడ్లు, ఈ బకెట్కి అన్నట్టు మొత్తం రాడ్లు పొడవు కట్టించేస్తే రాళ్ళు పీకినా కానీ ఒక బకెట్ అనేది క్రాక్ రావద్దు. కొంతమంది ఏం చేస్తారంటే సగమే కట్టిస్తారు రాడ్డు, సగం కట్టకుండా ఫుల్ కట్టియాలి చివరి వరకు, అట్లయితేనే వస్తుంది. కొంచెం ఈ గ్యారేజ్ ఇప్పటి నుంచి కాదు, నేను గత 14 సంవత్సరాల నుంచి వస్తున్నాను అన్నట్టు. హైదరాబాద్కి వచ్చినప్పటి నుంచి ఇదే గ్యారేజ్కి డ్రైవర్ ఉన్నప్పటి నుంచి చేసుకుంటున్నాం అన్నట్టు. మంచిగా చేస్తారు అన్నట్టు. కొంతమంది వెల్డర్లు మారినా కానీ కొంతమంది వెల్డింగ్ మంచిగానే చేస్తాడు. ఆ రాడ్డు ఈ బకెట్కి చాలా పెద్దగా ఉండాలి.